హలో అండి, welcome back to my channel. మా వీడియోస్ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు నేను పుదీనా రైస్ చేస్తున్నా అండి. దానికోసం పుదీనా, కరివేపాకు, పచ్చిమిర్చి, కొత్తిమీర. పుదీనా కరివేపాకు మాత్రం మా చెట్ల నుండి తెంపుకునే ఫ్రెష్ అండి. పచ్చిమిర్చి మాత్రం మనం తీసుకున్న రైస్ క్వాంటిటీని బట్టి పచ్చిమిర్చి తీసుకోవాలి. ఇవన్నిటిని మంచిగా వాష్ చేసి మిక్సీ పట్టుకోవాలండి. పచ్చిమిర్చి, పుదీనా, కరివేపాకు, కొత్తిమీర మిక్సీ పట్టుకోవాలి. కొంచెం స్మూత్ పేస్ట్ లాగా కాకుండా కొంచెం కచ్చపచ్చగా మిక్సీ పట్టుకుంటే బాగుంటుందండి. ఒక బౌల్ తీసుకొని నూనె 2 పావులు పోసేసుకోవాలి. తర్వాత చిటికెడు ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, కొన్ని పల్లీలు వేసుకోవాలి. పల్లీలు వేగిన తర్వాత అందులో నేను ఇందాక మిక్సీ పట్టుకున్న పుదీనా పేస్ట్ని అందులో వేసుకోవాలి. ఆయిల్లో వేసుకున్న తర్వాత పుదీనా పేస్ట్ 5 మినిట్స్ వేపుకున్న తర్వాత అందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. Half table spoon పసుపు వేసుకోవాలి. పసుపు ఒక 2 సెకండ్స్ వేగిన తర్వాత అందులో కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు వేయడం వల్ల మంచి ఫ్లేవర్ వస్తుందండి. ఇది మాత్రం మిస్ కావద్దు. చాలా అంటే చాలా బాగుంటుంది కరివేపాకు ఫ్లేవరు. ఇట్లా రైస్ని నేను ముందే ఉడికించి పెట్టుకున్నానండి. ఎందుకంటే రైస్ పొడి పొడిగా ఉంటుంది కాబట్టి ఇట్లా ఆరబెట్టుకోవాలి. ఇట్లా ముద్ద ముద్ద ఉండకుండా పొడి పొడిగా ఉంటుంది, చాలా బాగుంటుంది ఇట్లా. తర్వాత దాంట్లో నేను హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకున్నా అండి. రైసుకు సరిపడా ఇప్పుడే వేసేసుకోవాలండి సాల్ట్. హాఫ్ టేబుల్ స్పూన్ అయితే సరిపోతుంది కాబట్టి నేను హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకున్నాను. తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి వేసుకున్నా అండి. ధనియాల పొడి వేయడం వలన మంచి ఫ్లేవర్ ఉంటుంది రైస్కి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేసి చెప్పండి. అవి పుదీనా రైస్ కలర్ఫుల్గా సూపర్ ఉంది. వావ్, టేస్ట్ కూడా సూపర్ ఉంది అండి. చాలా అంటే చాలా బాగా వచ్చింది. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. వావ్, సూపర్ కలర్ఫుల్గా ఉంది కదా అండి. ఓకేనండి, ఈ వీడియో నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనండి, thank you.